ఎవరైతే ఇష్టపూర్వకంగా వస్తారో, ఇష్టంగా వస్తారో వాళ్ళు పోతే పోతుండొచ్చు. కానీ కావాలని బలవంతంగా తీసుకెళ్ళి వాళ్ళకి ఎటు కాకుండా చేసి వాళ్ళని అన్యాయం చేస్తుంది. ఇది గమనించుకోవాలని చెప్పేసి కోరుతాను. రామని చెప్తుంటే ఇళ్ళకి వెళ్ళి మనుషులు పంపించి మా మీటింగ్లకు సక్సెస్ కావద్దని, మా మీటింగ్లకు సంబంధించి రాకుండా ఆపేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇది మంచి సంస్కృతి కానే కదా. ఎవరి పార్టీ విధానాలు వాళ్ళే, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని మా మీటింగ్కి వాళ్ళు పోవద్దని చెప్పేసి చెప్పే సంస్కృతి ఇది కొత్తగా వింటున్నాం. విడ్డూరంగా విడ్డూరంగా ఉంది మొత్తం కూడా. అయినప్పుడు కూడా నిజంగా అసలు సిసలైనటువంటి కార్యకర్తల నాయకులు మరి ఎవరు కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకొచ్చి ఇంకా కక్షతోని గట్టిగా పనిచేస్తున్నారు. మా బలం ఇంకా పెరిగింది.
జై తెలంగాణ.
జై.